ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ పాలపాటి దిన్నె దర్శనానికి ప్రజలు కదిరి నుండి, నల్లచెరువు, ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి చాలా మంది ప్రజలు తరలి వస్తున్నారు. ఈ ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మేము ఆర్టీసీ తరఫున ఒక 14 బస్సులు సర్వీసులు, స్పెషల్ సర్వీసులు ఆపరేట్ చేస్తున్నాము. వారికి మార్నింగ్ 8 గంటల, 6 గంటల నుంచి సాయంత్రం 6-7 గంటల వరకు ఏ టైంలో అయినా కానీ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ పోవడానికి వీలుగా ఈ ఆర్టీసీ బస్సులను మేము అరేంజ్ చేసినాము. ఈ ఆర్టీసీ బస్సులను ఆదరించండి, దీంట్లో ప్రయాణించండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ టైంలో అయినా కానీ మా బస్సులు అవైలబుల్గా ఉంటాయి. కదిరి ఆర్టీసీ బస్ స్టాండ్లో నుంచి బయలుదేరి బస్సు ఈ పాలపాటి దిన్నెకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ప్రజలను లోడ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ బ్యాక్ కదిరికి వెళ్తుంది. కంటిన్యూగా తిరుగుతూ ఉంటుంది. దీంట్లో ఒక్క 15 నిమిషాలు కూడా రెస్ట్ లేకుండా ఇక్కడ ఉండే జనాలకు సౌకర్యార్థం కోసం మేము అరేంజ్ చేసినాము. ప్రతి సంవత్సరము ఈ ఆర్టీసీ తరఫున పాలపాటి దిన్నె స్వామి దర్శనాని కోసము ప్రజలకందరికీ ఈ మన ఆర్టీసీ బస్సులను మేము ఏర్పాటు చేసి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నామండి. Thank you.